ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వర్ద్యౌరివ భూమ్న పృథివరిమ్నా తస్యాస్తే పృథివీ దేవయజని పృష్ఠేగ్నిమన్నాదామన్నధ్యాయాదదేవోం ఉద్బుధ్యస్వాగ్నే ప్రతిజాగృహితమిష్టాపూర్తే సంసృజయతామయం చ అస్మిన్ సదస్తే అద్యుత్తరస్మిన్ విశ్వే దేవ యజమానచ్చ సీధత. నమస్కారం చేసుకోండి ఇద్దరు. ఓం యజమానచ్చ సీధత. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. పరమేశ్వర దినర ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలంలో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సుమాని నమస్కారం తండ్రి పరమేశ్వర. దినర ప్రవర్ధం పరమేశ్వర, ఈ విశ్వంలోని లోకాంతరమైనటువంటి సమస్త జీవకోటికి, ప్రాణికోటికి, మానవకోటికి, అందరికీ అన్నింటికి ఆధ్యాత్మిక దుఃఖముల నుండి, ఆది భౌతిక దుఃఖముల నుండి, ఆది దైవిక దుఃఖములు సర్వదా సర్వత్రా దూరం చేయి తండ్రి పరమేశ్వర. దూరం చేసి దివ్య మానవ నిర్మాణం జరిగి సమాజ నిర్మాణం ఏర్పడి ప్రపంచ శాంతి జరిగి అంతటా సత్యము, ధర్మము, న్యాయము, త్యాగం, పరోపకారంతో ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందరి పరమేశ్వర. అందుకొరకు నిత్యము నిరంతరము మాచే అనేక సత్కర్మలు, సద్బుద్ధిని ప్రేరేపించి సత్కర్మలు చేయించి పరమేశ్వర. ఆ సత్కర్మలు చేసే సమయంలో అనేక విఘ్నములు, దుఃఖములు, బాధలు, కష్టాలు కలిగినా కూడా పరమేశ్వర సహనంతో కూడినటువంటి మౌనముతో క్రోధకాలమై మన్ని స్వరూపులమై ఈశ్వర బలంగా, దృఢంగా, సామర్థ్యవంతంగా, పరాక్రమవంతంగా చేసే పరాక్రమవంతంగా సామర్థ్యవంతంగా చేసే శక్తి సామర్థ్యం నిరంతరం ప్రసాదించి పరమేశ్వర. ఓం పరమేశ్వర ఓం శాంతి శాంతి శాంతి. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.